Kalki మూవీలో కాలభైరవుడిగా Prabhas కనిపిస్తున్నాడు. దీనికి సీక్వెల్ లో కూడా Prabhas మరో పాత్ర Kalki అవతారంలో కనిపిస్తాడు. ఇది ఇప్పటి వరకు జరిగిన ప్రచారం, కానీ అది నిజం కాదు. ఇంతలో కాలభైరవగా కనిపించే Prabhas Kalki పార్ట్ 2లో మరో పాత్ర కూడా చేస్తాడు. కానీ Kalki పాత్రలో తను కనిపించడం తెలుస్తోంది. ఏకంగా టైటిల్ రోల్లో రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ కనిపిస్తాడంటున్నారు. రెబల్ స్టార్ మూవీ Kalkiలో టైటిల్ రోల్లో మరో స్టార్ ని ఏ దర్శకుడైనా తీసుకుంటాడా? అలా చేస్తే పిచ్చంటారు. కానీ Nag Ashwin విజన్ లో ఏముందో కానీ ఇదే నిజమైతే కనుక Prabhas ఫ్యాన్స్ ఊరుకోరు. కానీ Nag Ashwin కన్ఫ్యూజ్ చేసేంతగా సినిమాను నెరేట్ చేయొచ్చు. ఏదేమైనా 90% ఇది నిజమనే సమాచారమే అందుతోంది. ఇంతకీ Kalki పాత్రకు ఇంపార్టెన్స్ ఉందా లేదా? Take a look.
Kalki 2898 AD movie నిజానికి రెబల్ స్టార్ Prabhas మూవీ. 600 కోట్లు పెట్టి ఏడాదిన్నర పైగా సినిమా తీసి ఇప్పుడు Kalki టైటిల్ రోల్లో రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ కనిపిస్తాడంటే ముందు Prabhas ఫ్యాన్సే తంతారు. ఇది నిజమైతే అదే జరుగుతుంది. కానీ ఎందుకో Nag Ashwin అలాంటి రిస్కే చేశాడని తెలుస్తోంది. ఇందులో విజయ్ దేవరకొండతో పాటు చాలా మంది స్పెషల్ రోల్స్ వేస్తున్నారు. రౌడీ స్టార్ ఇందులో అర్జునుడిగా కనిపిస్తాడని కూడా ప్రచారం జరిగింది. కట్ చేస్తే దీపిక కడుపులో పుట్టే బిడ్డే Kalki, అదే విజయ్ పాత్ర అని కూడా తెలుస్తోంది. అలాని మరి Kalkiగా Prabhas కనిపించరా అంటే ఇక్కడే ట్రైలర్లో ఉన్న రిఫరెన్స్లను అర్థం చేసుకుంటే విచిత్రాలు బయటపడుతున్నాయి. మూడు లోకాలు, అందులో మొదటి ఆఖరి నగరం కాశీ. కాశీకి ద్వారపాలకుడు కాలభైరవ. ఆ పాత్రనే Kalkiలో భైరవగా Prabhasతో చేయించారు. ఇక కలికి మరో పేరు యాస్కిన్ అని పేరు పెట్టి కమల్ హాసన్ని విలన్గా చూపించబోతున్నారు. మరి Kalki ఎవరంటే దీపిక కడుపులో పుట్టే వ్యక్తే Kalki. తను శంభాల లోకంలో పుట్టి పెరుగుతాట, అతనే విజయ్ దేవరకొండ అని అంటున్నారు. మరో Prabhas రెండో పాత్ర ఏంటంటే డైరెక్ట్గా విష్ణు అవతారంలో కనిపించబోతున్నాడని తెలుస్తోంది. ఇవేవో ఊరికే వినిపించే గుసగుసలు కావు, సాలిడ్గా ఫిల్మ్ టీం వల్ల లీకైన సంగతులు. విజయ్ దేవరకొండకు ఊరు పేరు లేనప్పుడే ఎవడే సుబ్రహ్మణ్యంలో నాని లాంటి హీరోని పెట్టుకుని మరీ ఇంపార్టెంట్ రోల్ ఇచ్చాడు Nag Ashwin. మహానటిలో కూడా అంతే, ఛాన్స్ లేకున్నా విజయ్ లెవెల్ మార్చే పాత్ర ఇచ్చాడు. ఇప్పుడు Kalkiలో ఏకంగా టైటిల్ రోలే ఇచ్చాట. మరి రెబల్ ఫ్యాన్స్ ఊరుకుంటారంటే స్క్రిప్ట్ పరంగా పాత్రల పరంగా Prabhas పెద్ద రోల్స్ వేయాల్సి వచ్చింది. Kalki కేవలం 15 నిమిషాలు ఉండే పాత్రే అని తెలుస్తోంది. అది కూడా రెండో భాగం క్లైమాక్స్లో వస్తుందట. సరే, డ్యూరేషన్ ఏదైనా టైటిల్ రోల్ దక్కడం అంటే అదృష్టమే కదా మరి.